నాన్న నాన్న ప్లీజ్ నాన్న, లేవండి నాన్న, మిమ్మల్ని నేను ఇలా చూడలేకపోతున్నాను నాన్న, నాన్న లేవండి నాన్న, లేచి నన్ను ఒకే ఒక్కసారి చూడండి నాన్న అనే విధంగా అంటూ భూమి చాలా బాధపడిపోతూ ఇక శరత్చంద్ర చేయిని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. శరత్చంద్రలో మాత్రం ఎలాంటి చలనం ఉండదు. నాన్న నేను మిమ్మల్ని చంపానని అంటున్నాను నాన్న. కన్న తండ్రిని ఎవరైనా కన్న కూతురు చంపాలని చూస్తుందా నాన్న? చెప్పండి నాన్న. అయినా నాన్న నేను చెప్పాల్సిన నిజం వచ్చింది నాన్న. మీరే నా కన్న తండ్రిని అందరి ముందు చెప్పాను నాన్న. నన్ను అందరూ ఒక దోషిగా భావిస్తున్నారు. అందుకే నాన్న నేను మీ కన్న తండ్రినని అందుకే చెప్పేశాను నాన్న. ఒకే ఒకసారి కళ్ళు తెరిచి చూడండి నాన్న, నన్ను చూడండి నాన్న అనే విధంగా అంటూ బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. మీరే నా ప్రపంచం నాన్న, మీకోసమే నేను వచ్చాను నాన్న. మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు. ఒక్కసారి కళ్ళు తెరవండి నాన్న, ఏం జరిగిందో మీతో అంతా చెప్తాను. అసలు నాన్న మిమ్మల్ని చంపాలని చూసింది ఎవరు నాన్న? ఇప్పటికీ అర్థం కావట్లేదు, ఎవరై ఉంటారు నాన్న అనే విధంగా భూమి అంటూ ఉంటే ఇక అదే సమయానికి అపూర్వ వచ్చి చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి ఇక్కడికి వచ్చింది? వస్తాయి భూమి, ఇక్కడికి ఎందుకు వచ్చావే? నీ అమ్మ దగ్గరికి వెళ్ళు, వెళ్ళే వెళ్ళు అని కోపంగా అంటూ ఉంటే, ఏంటి అపూర్వ ఎందుకు అలా అంటున్నావు? నువ్వొక హంతకురాలివే. మా బావని చంపాలని చూసిన నిన్ను ఎలా వదిలిపెడతానో? ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? అయినా నాన్నని నేనెందుకు చంపుతానో నీకు తెలిసి కూడా అలా ఎందుకు మాట్లాడుతున్నావు? ఏంటే నాకు తెలిసి కూడా ఎందుకు మాట్లాడుతున్నావు అంటున్నావేంటి? నాకు అంతా తెలిసే. అయినా పోలీసులు ఆల్రెడీ వాళ్ళ కళ్ళతోనే చూశారు కదా, నువ్వు ఆయన్ని చంపాలని చూసావు. నువ్వు ఖచ్చితంగా నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావో తెలియదు, కానీ నేను మాత్రం దీని వెనుక ఎవరున్నారో వదిలిపెట్టను. నాన్నని ఎవరు చంపాలని చూశారో కూడా నేను తెలుసుకుంటాను. అక్కర్లేదే, నువ్వు తెలుసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మా బావను చంపింది నువ్వే అని నాకు తెలుసు. నువ్వు ఇక్కడ ఉండే నీకు అర్హతే లేదు, వెళ్ళిపోవే వెళ్ళిపో అని అంటూ మెడపట్టుకొని భూమిని బయటికి గెంటేస్తుంది. ఇంకా ఏం చూస్తున్నావే, వెళ్ళవే వెళ్ళు అని కోపంగా అపూర్వ గెంటేయగానే ఇక భూమి చాలా బాధపడిపోతూ అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు అపూర్వ వెంటనే రౌడీలకు ఫోన్ చేస్తుంది. మేడం ఫోన్ చేస్తున్నారు, కాస్త సైలెంట్గా ఉండండిరా అని అంటూ వెంటనే హలో మేడం.
ఏంటి ఎక్కడున్నారు? బయట రోడ్లు పట్టుకొని తిరుగుతున్నారా? భూమి ఇక్కడ హాస్పిటల్ నుండి బయటికి వెళ్ళింది. నేను లొకేషన్ సెండ్ చేస్తాను, దాన్ని కిరాతకంగా చంపండి. సరే మేడం, ఇప్పుడే మీరు దాని ఫోటో లొకేషన్ సెండ్ చేయండి మేడం, మేము చూసుకుంటాం. సరే సెండ్ చేస్తున్నాను, త్వరగా కొత్త చేసి ఫోన్ చేయండిరా అని విధంగా అంటూ అపూర్వ వెంటనే కాల్ని కట్ చేస్తుంది. మరోవైపు మాత్రం గగన్ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. భూమి గురించే తలుచుకుంటూ గగన్కి సపోర్ట్గా భూమి నిలబడడం అదంతా గుర్తు చేసుకొని చాలా బాధపడిపోతూ ఉంటాడు. అంతలో శరత్చంద్ర శారద నుదుటను బొట్టును తుడపాలని చూస్తాడు కదా, ఆ సీన్ని కూడా గుర్తు చేసుకొని అలా ఆలోచిస్తూ కంటతడి పెట్టుకుంటూ ఉండగా అన్నయ్య అని అనగానే వెంటనే ఇక కన్నీళ్లు తుడుచుకుంటాడు. ఏంటన్నయ్య బాధపడుతున్నావా? భోజనం అమ్మ చెయ్యట్లేదు, నువ్వైనా రా అన్నయ్య తింతువు. ఏంటి అమ్మ భోజనం చేయనందా? అవునన్నయ్య పద అని విధంగా అంటూ వెంటనే ఇక రూమ్లోకి వెళ్తారు. అమ్మా అనే విధంగా అంటూ ఉంటే ఇక ఎలాంటి చలనం లేకుండా అలా పడుకొని ఉన్నట్టుగా యాక్ట్ చేస్తూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు పడుకొని లేవని నాకు తెలుసమ్మా. ఎందుకమ్మా భోజనం చేయనని ఎందుకన్నావు? ఎందుకో నీకు తెలియదారా? పూరి కంటే మనమందరం ఉన్నాం. ఆ రోజు రోడ్డు మీద పడ్డా కూడా మనమందరం ఒకటిగా ఉన్నాం. ఇప్పుడు భూమికి అదే పరిస్థితి వచ్చింది. తనకు ఎవరున్నారా? ఎవరూ లేరు. ఎందుకురా కనీసం ఆడపిల్ల అని చూడకుండా ఎందుకు ఇలా చేస్తున్నావు? నీ ప్రేమ ఏమైపోయింది? భూమి కంటే నేను ఒక మెట్టే భూమిని ప్రేమించానమ్మా. మరి ఏమైందిరా? ఆ ప్రేమ ఎక్కడ పోయింది? ఎప్పుడైతే భూమి శరత్చంద్ర కూతురని చెప్పిందో అప్పుడు నా ప్రేమ చచ్చిపోయింది. అంటే ఏంట్రా? తన గురించి చెప్పి తెలిసినా కూడా ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు. అది కాదమ్మా, భూమి కోసం నేను ఆ శరత్చంద్ర ఇంటికే వెళ్ళాను. కానీ ఈరోజు ఆ శరత్చంద్ర కూతురని తెలిస్తే నేను ఎలా ఒప్పుకుంటాను? నా దగ్గరికి వచ్చి నాకు ఉండడానికి చోటు ఇవ్వమని అడిగితే తప్ప నేను ఇవ్వను. ఏంట్రా అంటే భూమి నిన్ను అడుక్కోవాలా ఈ ఇంట్లో ఉండాలి అని? అవునమ్మా అడుక్కోవాలి. ఆ అపూర్వ ఇంటికి వెళ్తే ఎలాగో చంపేస్తుందని భూమికి తెలుసు. అవునరా అది చంపేస్తుంది, అందుకే అది అక్కడికి వెళ్ళదు. కానీ నువ్వు అలా మాట్లాడటం మాత్రం కరెక్ట్ కాదురా. భూమి అడుక్కోవడం ఏంటి? అమ్మా అలా ఎందుకు మాట్లాడుతున్నావమ్మా? మనం రోడ్డు మీద పడ్డప్పుడు నేను కూడా అడుక్కున్నానమ్మా. నడి రోడ్డు మీద మిమ్మల్ని పట్టుకొని ఎలా పెంచాలో అర్థం కాలేదు. అడుక్కుంటూ ఆ భోజనం మీకు ఇస్తూ కాస్త కూస్తో చెల్లిని మనం పెంచగలిగాం. ఆ తరువాత ఎంతోమంది కాళ్ళు కూడా పట్టుకోవాల్సి వచ్చింది. ఆ రోజులని నేను ఎలా మర్చిపోతానమ్మా? ఇప్పుడు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే కారణం ఎవరో కూడా నీకు తెలుసు కదమ్మా. కానీ మనం ఇలా రోడ్డు మీద పడడానికి కృష్ణప్రసాద్ అయితే కృష్ణప్రసాద్కి సపోర్ట్గా ఉంది ఆ శరత్ చంద్రే కదమ్మా. అందుకే వాళ్ళతో మనకు వద్దమ్మా, వాళ్ళు మనకు శత్రువులు. వాళ్ళతో ఎప్పుడు మనము మిత్రులుగా మారడానికి వీల్లేదు. ఒక్కో ముద్ద మనకు ఎలా దొరుకుతుందో అని ఎన్నో గుళ్ళు తిరిగానమ్మా ఈ చేతితో అన్నయ్య అనే విధంగా అంటూ పూరి గట్టిగా హగ్ చేసుకుని బాధపడిపోతూ ఉంటుంది. ఇంకా నువ్వు భోజనం చేయకపోతే సరే అమ్మా పద పూరి అని అంటూ వెళ్తూ ఉంటే ఆగరా భోజనం చేస్తాను పదరా అని అంటూ వెంటనే డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తారు. ఇక భోజనం ప్లేట్లో పెట్టగానే తినమ్మా అని అంటూ ఉంటే వెంటనే భోజనం అలా ఒక ముద్ద పెట్టుకోబోతూ ఉండగా ముందు నువ్వు తినరా అని విధంగా అనగానే వెంటనే ఏంట్రా ఆగిపోయావు, నిన్ను తినమంటే తినలేకపోతున్నావా, అక్కడ భూమి తినలేదని? అలా ఏం కాదమ్మా, ఇప్పుడు నేను తినాలి అంతే కదా. ఇక వెంటనే అలా భోజనం కోపంగా గగన్ చేస్తూ ఉంటే శారద పూరి అలానే గగన్ని చూస్తూ ఉంటారు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.